హాయ్ అక్క చెల్లెలు, welcome to Poorna Boutique. మీ అందరికీ ఒక మంచి క్లాత్ చూపిస్తాను చూడండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అసలు ఎంత స్మూత్ ఉంటుందో, పిల్లలకైతే ఎంత బాగుంటుందో. అంటే చిన్న చిన్న ఫ్రాక్స్ కుట్టుకునే వాళ్ళకి, త్రీ ఇయర్స్ పిల్లలకి చాలా బాగుంటుంది. టూ మీటర్స్ అయితే వస్తుంది. అసలు ఎడల్పు కూడా చాలా బాగా వస్తుంది గైస్. టూ మీటర్స్ అయితే ఎబోనే వస్తుంది. Two and half two meters అయితే వస్తుంది. ఓన్లీ ఎనభై రూపాయలు అంట ముక్క అయితే. ఎంత బాగున్నాయి అయితే కలర్స్ చూడండి. అన్ని కాఫీ కలర్, కొంచెం అంటే పెద్ద ఫ్లవర్ వచ్చింది, దీనికైతే చిన్న ఫ్లవర్ వచ్చింది. ఎంత స్మూత్ అంటే అంత స్మూత్ ఉంటాయి గైస్. మా చెల్లి ఇంట్లోనే అమ్ముతూ ఉంటుంది ముక్కలు శారీస్. వాటిలో నేనైతే కొన్ని చిన్నపిల్లలు కుట్టుకోవడానికని తెప్పించాను. ఇవైతే అంటే ఎనభై రూపాయలు అంటుంటే బాగున్నాయి కదా. మనం ఎక్కువ బడ్జెట్ పెట్టుకోకుండా మంచిగా నీట్ ఫినిషింగ్ ఇచ్చి కుట్టుకుంటే పిల్లలకి అసలు గుచ్చుకోవు, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. అవునా కదా, కామెంట్ చేయండి. వీటిలో కొన్ని కలర్స్ అయితే మా చెల్లెలు తెచ్చింది. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చింటే please like and share. Bye.